విశ్వకర్మ శతకం నుంచి ఇప్పుడు ఒక పద్యాన్ని నేర్చుకుందాం. ప్రాళేయాచల తారహార విజిత ప్రాబల్య దివ్య ప్రభా జాలానంతర విప్రకాశ నిజ భాస్వద్గాత్ర కారుణ్య సంశీలాంచిత్య గుణాపవర్గ వనితా శ్రీలోల రక్షించు సంశ్రీ లెల్లప్పుడొసంగి శత్రుహారణ శ్రీ విశ్వకర్మ ప్రభో. ఇక్కడ చూడండి, ప్రళయము అంటే మంచు, అచలము అంటే పర్వతం, అపవర్గము అంటే మోక్షం. అంటే ఇక్కడ చూడండి, మంచుతో కప్పబడిన కదలలేనటువంటి పర్వతము ఉన్న మోక్ష మార్గాన్ని సూచించేటటువంటి శత్రు సంహారం చేయగలిగినటువంటి, శత్రువులందరినీ కూడా దూరం చేయగలిగినటువంటి ఒక దివ్యమైనటువంటి గొప్పదైనటువంటి ఆ భగవతత్వాన్ని, ఆ విశ్వకర్మని ఈ విధంగా స్మరిస్తున్నారు, ఆరాధిస్తున్నారు కవి. చూడండి, శత్రుహారమైనటువంటి ఓ శ్రీ విశ్వకర్మ ప్రభు, మహివత్స్ పర్వతం తారాహారాలను జయించు ప్రాబల్యము గల దివ్యమైన కాంతిపుంజము కలవాడా, అనంత సూర్య దీప్తులతో విలసిల్లే స్వగాత్ర ప్రకాశము కలవాడా, దయాశీలి, అచింత్య గుణాలను ముక్తిక్రాంత శ్రీలోల అంటే అచంచలమైనటువంటి గుణాల నుంచి, అనేకమైనటువంటి కోరికల నుంచి ముక్తిని ప్రసాదించగలిగేటటువంటి గొప్ప సంపదలను చేకూర్చగలిగినటువంటి వాడైనటువంటి వాడు ఎల్లప్పుడూ కూడా, సర్వదా కూడా, ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని రక్షించు ప్రభు అని ఈ యొక్క శ్రీ విశ్వకర్మ శతకంలో కవి ఎంతో అద్భుతంగా వివరించటం జరిగింది.